రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు సీత రూమ్లోకి వెళ్ళి, ఏంటి మామ ఆలోచిస్తున్నావు, నా గురించేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కాదు సీత, మా పిన్ని గురించి అని రామ్ చెప్తూ ఉంటాడు. మీ పిన్ని గురించి ఆలోచించడానికి ఏముంది మామ అని సీత అడుగుతూ ఉంటుంది. తను మా పిన్ని సీత, తను ప్రాణాలతో తిరిగి వచ్చినందుకు ఒకవైపు సంతోషంగా ఉంది, మరోవైపు బాధగా ఉంది అని రామ్ చెప్తూ ఉంటాడు. మీ పిన్ని వచ్చినందుకు సంతోషంగా ఉంది, బాధ ఎందుకు మామ అని సీత అడుగుతూ ఉంటుంది. పిన్ని లేదని నాన్న విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పిన్ని తిరిగి వచ్చింది. ఇప్పుడు పిన్ని పరిస్థితి ఏంటి సీత అని రామ్ అంటూ ఉంటే, ఆ విషయం గురించి ఆలోచించాల్సింది మీ పిన్ని, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు మామ అని సీత అంటుంది. ఆవిడ మా పిన్ని సీత, అమ్మ తర్వాత అమ్మ లాంటిది. పిన్ని బాధపడకుండా చూడాల్సిన బాధ్యత నా పైన ఉంది కదా సీత అని రామ్ అంటూ ఉంటే, ఇదంతా మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. నిజంగా నా కొడుకు అనిపించావు, ఈ అమ్మ గురించి ఆలోచించావు, అందుకు thanks Ram. నిజాయితీగా మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే సీత అప్పుడే మహాలక్ష్మిని చూస్తుంది. నువ్వు ఇక్కడే ఉన్నావా అత్త అని మనసులో అనుకొని, అత్త నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. పిన్నికి ఎక్కడా కూడా అన్యాయం జరగకూడదు సీత అని రామ్ చెప్తూ ఉంటే, సరే మామ నువ్వన్నట్టుగానే మామయ్యకు విద్యాదేవి టీచర్కి పెళ్లి కాలేదు అనుకుందాం, మహాలక్ష్మి అత్తయ్య చనిపోలే అనుకుందాం, మహాలక్ష్మి అత్తయ్య ఎప్పట్లాగానే ఇక్కడే ఉందనుకుందాం. ఏదో ఒకరోజు మీ అమ్మ సుమతి తిరిగి వచ్చిందనుకో, ఆ రోజు మీ అమ్మ గురించి ఆలోచిస్తావా లేకపోతే మీ పిన్ని గురించి ఆలోచిస్తావా? మీ అమ్మ వచ్చినా కూడా మీ అమ్మ గురించి ఆలోచించకుండా మహాలక్ష్మి అత్తయ్య స్థాయి స్థానం గురించే ఆలోచిస్తావా? మీ అమ్మకు గౌరవం దక్కించాలని చూస్తావా లేకపోతే మహాలక్ష్మి అత్తయ్యకు గౌరవం దక్కించాలని చూస్తావా? చెప్పు మామా, మీ పిన్నికి న్యాయం చేస్తావా సుమతి అత్తమ్మకు న్యాయం చేస్తావా అని సీత అంటూ ఉంటే రామ్ కాసేపు ఆలోచించి, సీత నేను ఎప్పుడు కూడా మా పిన్నికే న్యాయం చేస్తాను, మా పిన్ని గురించే ఆలోచిస్తాను. మా అమ్మ మమ్మల్ని చిన్నప్పుడే వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అప్పుడు మా పిన్నే మమ్మల్ని పెంచి పెద్దవాళ్ళను చేసింది, ఈ ఇంటిని చూసుకుంది, అలాగే కంపెనీని కూడా మెరుగుపడేలా చేసింది, సింగిల్ హ్యాండ్తో మొత్తాన్ని కూడా రన్ చేసింది. అలాంటి మా పిన్ని గురించే నేను ఎప్పుడూ ఆలోచిస్తాను సీత. అలా అని చెప్పి మా పిన్నిని ఎప్పుడూ కూడా తక్కువగా చూడను. మా పిన్నికి ఇచ్చే గౌరవం మా పిన్నికి ఇస్తాను, మా అమ్మపై ప్రేమను చూపిస్తాను. అయినా మా అమ్మ ఇప్పుడు ప్రాణాలతో లేదు కదా, ఎలా తిరిగి వస్తుంది అని రామ్ అంటూ ఉంటే, మీ అమ్మ ప్రాణాలతోనే ఉంది మామ, విద్యాదేవి టీచర్ రూపంలో మన ఇంట్లోనే ఉంది, మొహం మార్చుకొని ఉంది, తప్పకుండా తనే మీ అమ్మని త్వరలోనే నిరూపిస్తాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా మా అమ్మ లేనప్పుడు నీకు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి సీత అని రామ్ అనటంతో, ఎలానో వస్తాయిలే, ఇదిగో ఈ పాలు తాగేసి నువ్వు పడుకో మామా అని చెప్పి సీత రామ్కి పాల గ్లాస్ ఇచ్చి వెళ్ళి పడుకుంటుంది. ఏ సీత అప్పుడే పడుకుంటున్నావేంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు మీ పిన్ని గురించి ఆలోచించి బాగా అలసిపోయావు కదా మామా అని సీత అంటూ ఉంటే, ఏ సీత అయినా నాన్న పెళ్లి విషయంలో నేను ఇన్వాల్వ్ అవనని చెప్పాను కదా అని రామ్ అంటూ ఉంటే, మీ నాన్న పెళ్లి విషయంలో నువ్వు మాట్లాడవు కానీ మీ పిన్ని గురించి మాత్రం ఆలోచిస్తావు అని చెప్పి సీత బెడ్షీట్ కప్పుకొని పడుకుండిపోతుంది. ఇక రామ్ అయోమయంలో ఉంటాడు. ఇదంతా విని మహాలక్ష్మి చాలా సంతోషంగా పక్కకు వెళ్తుంది.
రామ్ నా గురించి మంచిగా ఆలోచిస్తున్నాడు. విద్యాదేవి సుమతని తెలిస్తే నాకు ప్రాబ్లం అవుతుంది. దీనికి త్వరగా సొల్యూషన్ వెతకాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి తన కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. జనార్దన్ విద్యాదేవి రూమ్లోకి వెళ్ళటం, అలాగే రామ్ మహాలక్ష్మి గురించి ఆలోచించటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అక్కడ సీత మాట రామ్ విన్నా, ఇక్కడ విద్యాదేవి మాట జన విన్నా నాకు ఈ ఇంట్లో స్థానం అనేది లేకుండా పోతుంది. త్వరగా దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఆలోచించాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే విద్యాదేవి మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏంటి మహాలక్ష్మి, రాత్రి జరిగిందని గురించి ఆలోచిస్తున్నావా? రాత్రి ఆయన నీ రూమ్లో కాకుండా నా రూమ్లో ఉన్నారని బాధపడుతున్నావా? ఫీల్ అవుతున్నావా? నిన్ను కాదని నా రూమ్లోకి వచ్చినందుకు మనశ్శాంతి లేకుండా ఉందా అని సుమతి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే, నేను అంత వీక్ మైండెడ్ కాదు సుమతి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు నా స్నేహితురాలు మహాలక్ష్మి, నీ గురించి నాకు తెలీదా? ఒకప్పుడంటే నిన్ను గుడ్డిగా నమ్మి నా ఇంటిని, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని, అలాగే నా కంపెనీలను నీ చేతిలో పెట్టి వెళ్ళిపోయాను. నేను తిరిగి వచ్చిన తర్వాత కూడా నేనే సుమతినని తెలిసి ఎన్నోసార్లు నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం ప్రయత్నం చేశావు. కానీ నేను అలా చేయను. నువ్వు మాతో కలిసి ఈ ఇంట్లోనే ఉండొచ్చు. నేను జైల్లో ఉన్నప్పుడు నువ్వు జైలుకు వచ్చి నాకు కండిషన్ పెట్టావు, గుర్తుందా? నేను సుమతిని కాదు విద్యాదేవినని కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్పమన్నావు. కానీ నేను నీకు ఇప్పుడు ఒక షరతు పెడుతున్నాను. ఆ షరతుకు నువ్వు ఒప్పుకుంటే నువ్వు ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉండొచ్చు. అది ఏమిటంటే, నేను విద్యాదేవిని కాదు సుమతని నువ్వే నీ నోటితో అందరికీ చెప్పావనుకో, నీకు ఉండటానికి ఈ ఇంట్లో రూమ్ ఉంటుంది, తినటానికి తిండి ఉంటుంది అని సుమతి చెప్తూ ఉంటే, ఇంకా చాలు ఆపుతావా? నువ్వు సుమతిలాగా ఆర్డర్స్ వేస్తున్నావేటి? ఇంకా నువ్వు సుమతివి కాదు, విద్యాదేవ్వే. జన దృష్టిలో విద్యాదేవ్వే సుమతిగా నాకు మాత్రమే తెలుసు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. విద్యాదేవే సుమతిని నిరూపించుకోవడానికి ఇంకా ఎక్కువ సమయం లేదు మహాలక్ష్మి. త్వరలో నేను సీత ఇద్దరం కలిసి నేనే సుమతినని అందరికీ తెలిసేలా చేస్తాను. ఒకసారి కోల్పోయిన దాన్ని మరొకసారి కోల్పోవడానికి రెడీగా లేను మహాలక్ష్మి అని సుమతి చెప్తూ ఉంటుంది. నువ్వే సుమతివని నిరూపించుకోవడానికి ముందే నువ్వు ఎవరో చెప్పుకోలేకుండా చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నాకు తోడుగా సీత ఉంది అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. సీత ఉన్నా ఎవరు ఉన్నా సరే నువ్వెవరో తెలియకుండా నేను చేస్తాను. త్వరలోనే సీతకు నీకు చెక్ పెట్టేస్తాను, జనాను నా వైపు వచ్చేలా చేసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నేను సీత ఇద్దరం కలిసి నీ అంతు చూస్తాము అని చెప్పి సుమతి చెప్తుంది. అది కూడా చూద్దాము. ఈ మహాలక్ష్మి గురించి మీకు తెలిసింది గోరంతే, ఇంకా తెలియాల్సింది కొండంతుంది. మీరు నా అంతు ఎలా తెలుస్తారో చూద్దాం అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మహాలక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడకు సిఐ త్రిలోక్ వస్తాడు. ఈవిడ మళ్ళీ ఏం ప్లాన్ చేసిందో, నన్ను కలవాలంది అని సిఐ త్రిలోక్ మనసులో అనుకొని మహాలక్ష్మి దగ్గరకు వెళ్తాడు. నమస్తే మేడం, అంతా ఓకేనా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, not okay, నేను ఇంట్లో లేని సమయంలో చాలా జరిగాయి, నా జీవితమే తారుమారైపోయింది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీ సిచ్యువేషన్ నాకు అర్థమవుతుంది మేడం. ఎస్ఐ నుంచి హోంగార్డు స్టేజ్కి పడిపోతే అతని పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు మీ పరిస్థితి కూడా అలానే ఉందని నాకు అర్థమైంది. సో సాడ్ మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, నాకు నా పైన ఎవరైనా సింపతి చూపిస్తే కోపం వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సరే మేడం, ఇప్పుడేం చేద్దాం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. నేను ఇంట్లో లేని సమయంలో ఆ సీత పక్కగా ప్లాన్ చేసి జనాకి ఆ సుమతికి పెళ్లి చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే వాళ్ళను దెబ్బ కొట్టాలి అని మహాలక్ష్మి అనటంతో సుమతి గారిపై ఏదో ఒక కేసు బనాయించి స్టేషన్లో వేయమంటారా మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, కాదు, సుమతిపై కాదు, సీతపై కేసు పెట్టాలి, సీతను అరెస్ట్ చేయాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుమతి అంటే దిక్కుముక్కు లేంది, సీతకు మీ అబ్బాయి సపోర్టు ఉంది, మనం ఏం చేయలేం మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, అక్కడి వరకు వస్తే రామ్ నాకే సపోర్ట్ చేస్తాడు, ఆ విషయం నేను చూసుకుంటాను, నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి అని మహాలక్ష్మి అంటుంది. ఏం చేయమంటారు మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, నా కారు బెంగళూరు ట్రిప్కు వెళ్ళటానికి ముందు ఒక మెకానిక్ షెడ్లో సర్వీస్కి ఇచ్చాను. ఆ నెక్స్ట్ డే నేను సర్వీస్ నుంచి తీసుకొని బెంగళూరు ట్రిప్కే వెళ్ళిపోయాను. కారు బ్రేకులు ఫెయిల్ అయి కారు లోయలో పడిపోయింది. ఆ విషయం తెలుసుకొని ఇప్పుడే ఆ మెకానిక్ షెడ్ అతన్ని నిలదీద్దామని వెళ్తే నాకు యాక్సిడెంట్ జరిగిన మరునాడే అతను షాప్ మూసేసుకొని పారిపోయాడని తెలిసింది. అతను ఎక్కడ ఉన్నా పట్టుకో, అప్పుడు సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కుదురుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అతను దొరికితే సీతని ఎలా బయటికి పంపిస్తారు మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, అవన్నీ తర్వాత చెప్తాను, ముందైతే ఆ మెకానిక్ ఎక్కడ ఉన్నాడో పట్టుకో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే మేడం, రేపటికల్లా ఆ మెకానిక్ ఆచూకీ మీకు చెప్తాను అని చెప్పి సిఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వస్తే సీత, నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి సమయం వచ్చేసిందే అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు రామ్, సీత, విద్యాదేవి, జనార్దన్ నలుగురు కలిసి గుడికి వెళ్తారు. ఏంటి సడన్గా గుడి ప్రోగ్రాం పెట్టారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మన పెళ్ళైన తర్వాత అందరం కలిసి గుడికి వద్దాం అనుకున్నామండి, మిగతా వాళ్ళని అడిగితే మేము రామన్నారు, అందుకే రామ్ సీతను తీసుకొని వచ్చాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అత్తమ్మ, మీ పెళ్లి జరిగింది కూడా ఇదే గుళ్ళోనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అత్తమ్మ ఏంటి అని రామ్ అడుగుతూ ఉంటాడు. మామయ్య ఇప్పుడు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు కదా, అందుకే అత్తమ్మ అని సీత చెప్తుంది. అవును సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇంకా సీత వాళ్ళు గుళ్ళోకి వెళ్ళగానే పూజారి గారు ఎదురుగా వస్తారు. పూజారి గారిని చూసిన సీత చాలా సంతోషంగా, పూజారి గారు మీరిచ్చిన రెండు దీపాలు చాలా చక్కగా తెల్లవారే వరకు వెరిగాయి అని చెప్పి చెప్తూ ఉంటే, మంచి విషయం చెప్పావమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అవును, మొన్న గుళ్ళో పెళ్లి చేసుకుంది మీరిద్దరే కదా అని విద్యాదేవి జనార్దన్ను పూజారి గారు అడుగుతూ ఉంటే, అవును పూజారి గారు, కుటుంబ సమేతంగా వచ్చాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు.
పూజారి గారు ముందు అత్తమ్మ మామయ్య పేర్ల మీద అభిషేకం చేయండి. మామయ్య పేరు జనార్దన్, అత్తమ్మ పేరు సుమతి అని సీత చెప్తూ ఉంటే కాదు విద్యాదేవి అని చెప్పి రామ్ చెప్తాడు. ఆ తరువాత మా పేర్ల మీద అర్చన అభిషేకం చేయండి, నా పేరు అని సీత అనటంతో రామ్ సీత వశిష్ఠ గోత్రం అంతే కదమ్మా అని పూజారి గారు అనటంతో అవును పూజారి గారు అని చెప్పి సీత చెప్తుంది. ఇక పూజారి గారు పూజ చేయటం కోసం గర్భగుడిలోకి వెళ్తారు. మామ ఎలాగూ మామయ్య విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు కాబట్టి నువ్వు అత్తమ్మను అమ్మ అని పిలవచ్చు, నీకు ఇష్టమైతే పిన్ని అయినా పిలవచ్చు అని సీత చెప్తూ ఉంటే బలవంతం ఏం లేదు రామ్, నీ ఇష్టం వచ్చినట్టు పిలువు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. రామ్ సీత అక్కడ గుడి ఉంది, ఆ గుడి చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళిరండి అని చెప్పి విద్యాదేవి చెప్పడంతో రామ్ సీత ఆ గుడిని చూడటం కోసం వెళ్తారు. పూజారి గారితో మాట్లాడాలి, ఈయనున్నారు ఎలా అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జనార్దన్కి ఫోన్ వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ విద్య అని చెప్పి జనార్దన్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. పూజారి గారు అటుగా వెళ్తూ ఉంటే పూజారి గారు ఒక్క నిమిషం ఆగండి, ఇందాకలా మా కోడలు సీత తాను పెట్టిన రెండు దీపాలు తెల్లవారే వరకు వెలిగాయని చెప్పింది కదా అని విద్యాదేవి అంటూ ఉంటే అవునమ్మా అది శుభకరమైన విషయం అని పూజారి గారు చెప్తూ ఉంటారు. కానీ రెండు దీపాల్లో సీత పెట్టిన దీపం అర్ధరాత్రి కొండెక్కింది పూజారి గారు, సీతకు తెలిస్తే ఎక్కడ కంగారు పడిపోతుందో అని చెప్పి నేనే దాన్ని మళ్ళీ వెలిగించాను అని విద్యాదేవి చెప్తూ ఉంటే పూజారి గారు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే పూజారి గారి దగ్గరికి ఒక అతను వచ్చి, పూజారి గారు నెల రోజుల క్రితం నా భార్యకి నాకు రెండు ప్రమిదలు ఇచ్చి దీపాలు వెలిగించమన్నారు. నా భార్య వెలిగించిన దీపం కొండెక్కింది. మీరు చెప్పిన విధంగానే నా భార్యకు గుండెపోటు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయింది. ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటే ఆ మాట విని విద్యాదేవి షాక్ అవుతుంది. నెల రోజుల క్రితం దీపాలు ఇస్తే ఇప్పుడొచ్చి ఏం చేయమంటావు అంటారా? ఇక అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటే అప్పుడే అతనికి ఫోన్ వస్తుంది. పూజారి గారు నేను వెళ్ళొస్తానండి, నా భార్య చనిపోయిందంట అని చెప్పి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. పూజారి గారు అతని మాటలు వింటుంటే నాకు భయంగా ఉంది అని విద్యాదేవి చెప్తూ ఉంటే కీడంటే అందరికీ ఒకేలా జరగదమ్మా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా జరుగుతుంది. రామ్ సీత జీవితంలో ఏవైనా గొడవలు వచ్చి వాళ్ళిద్దరూ విడిపోవచ్చు, ఎడబాటు ఉంటుందేమో అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటే ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం ఉందా పూజారి గారు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. మానవ ప్రయత్నం అయితే చేద్దాము, ఆపై అంతా భగవంతుడే చూసుకోవాలి అని పూజారి గారు చెప్తారు. ఇక అప్పుడే రామ్ సీత జనార్దన్ అటుగా వస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.